అద్భుతమైన వరం బ్రహ్మముహూర్తం. పూర్వం కాలాన్ని ఘడియలలో లెక్కించేవారు. ఒక ఘడియకు మన ప్రస్తుత కాలమానం ప్రకారం ఇరవై నాలుగు నిమిషాలు. ఒక ముహూర్తం అనగా రెండు ఘడియల కాలం అని అర్థం. అంటే నలభై ఎనిమిది నిమిషాలను ఒక ముహూర్తం అంటారు. ఒక పగలు ఒక రాత్రి కలిపి మొత్తాన్ని అహోరాత్రం అంటారు. ఒక అహోరాత్రానికి ముప్పై ముహూర్తాలు ఉంటాయి. అంటే ఒక రోజులో ముప్పై ముహూర్తాలు జరుగుతాయన్నమాట. సూర్యోదయమునకు ముందు వచ్చే ముహూర్తాలలో మొదటిది బ్రహ్మ ముహూర్తం. అంటే రోజు మొత్తంలో ఇరవై తొమ్మిదవది బ్రహ్మ ముహూర్తం. ఈ ముహూర్తానికి అధిదేవత బ్రహ్మదేవుల వారు. అందుకే దీనికి బ్రహ్మ ముహూర్తం అనే పేరు వచ్చింది. నిజానికి తెల్లవారుజామును రెండు భాగాలుగా విభజించారు. సూర్యోదయమునకు రెండు ఘడియల ముందు కాలాన్ని, అంటే నలభై ఎనిమిది నిమిషముల ముందు కాలాన్ని ఆసురీ ముహూర్తం అని, ఆసురీ ముహూర్తానికి ముందు నలభై ఎనిమిది నిమిషముల ముందు కాలాన్ని బ్రహ్మముహూర్తము అని అంటారు. ప్రతిరోజు బ్రహ్మముహూర్తమున నిద్రలేచి భగవంతుణ్ణి ధ్యానించి పనులు ప్రారంభించాలని మన పెద్దలు చెప్తారు. బ్రహ్మముహూర్తానికి అత్యధిక ప్రాధాన్యత దృష్ట్యా అనేక మంది నూతన గృహ ప్రవేశానికి ఈ సమయాన్ని ఎన్నుకుంటారు. ఈ సమయంలోనే మానవునికి మేధాశక్తి అత్యంత ఎక్కువగా ఉంటుందంట. ఈ సమయంలోనే మానవుని మేధాశక్తికి భగవంతుని శక్తి తోడవుతుందని పెద్దలు చెప్తారు. ఇక ఈ బ్రహ్మముహూర్తం అనే పేరు ఎలా వచ్చిందనే విషయంపై చాలా పురాణ గాథలు ఉన్నాయి. కశ్యప మహర్షుల వారికి వినతాదేవికి జన్మించిన కుమారుడు అనూరుడు. ఈయనకు గరుత్మంతుడు సోదరుడు. ఇంకా అనూరుడు సూర్యునికి రథసారథి కూడా. ఒక సమయంలో తల్లి వినతాదేవి తన పుత్రుడిని చూడాలనే కుతూహలంతో అండం పగలగొట్టిందట. అప్పుడు సగం శరీరంతో అనూరుడు జన్మించాడు. బ్రహ్మదేవుల వారు అతన్ని సూర్యునికి రథసారథిగా నియమించి, నీవు ఈ భూలోకంలో మొదటిగా కనిపించిన కాలమునే బ్రహ్మముహూర్త కాలము అంటారు. ఆ సమయంలో ఏ నక్షత్రాలు గ్రహాలు చెడు చేయలేవు అని అనూరునికి వరమును ఇచ్చారట. అందుకే బ్రహ్మముహూర్త కాలం అన్ని శుభకార్యాలకు ఉన్నతమైందని శాస్త్రం చెబుతోంది. ఈ బ్రహ్మముహూర్త కాలములో చదివే చదువు, చేసే శుభకార్యాలు దిగ్విజయంగా పూర్తవుతాయని చెప్పవచ్చు. అసలు ఏం చేయాలి ఈ సమయంలో అంటే, ఉదయం మూడు గంటల నుంచి ఆరు గంటల వరకు ఉండే సమయం బ్రహ్మముహూర్త సమయం. ఆధ్యాత్మిక చింతన చేసేవారికి, విద్యార్థులకు, ధ్యానము జప తపాదులు చేసేవారికి చాలా విలువైన సమయం.
ఈ సమయంలో మనస్సు ప్రశాంతంగా ఉండి స్వచ్ఛంగా ఉంటుంది. సాత్వికమైన వాతావరణం కూడా గోచరిస్తూ ఉంటుంది. మనసు స్వచ్ఛంగా తెల్లని కాగితంలా మన దైనందిన జీవితంలో ఉండే గజిబిజి ఏమీ లేకుండా ప్రశాంతంగా ఉంటుంది. ఎటువంటి రాగద్వేషాలు, ఇష్టాయిష్టాలు లేని సమయం కూడా అదే. ఈ సమయంలో మన మనస్సు ఎలా కావాలంటే అటు తేలికగా మారుతుంది. ఆధ్యాత్మిక ఆనందాన్ని చాలా సులువుగా పొందవచ్చు. అందుకే ఆ సమయంలో యోగులు, సన్యాసులు, ఋషులు హిమాలయాలలో ధ్యానంలో ఉంటూ వారి వారి తపశ్శక్తి తరంగాలను ప్రపంచమంతా ప్రసరింపచేస్తారు. అందువలన ఆ సమయంలో చేసే ధ్యానం మనకు ఆధ్యాత్మికంగా సిద్ధిస్తుంది. అయితే చాలామంది ఆ సమయంలో నిద్రతో సమయాన్ని వృథా చేస్తూ ఆధ్యాత్మిక తరంగాలని నష్టపోతూ ఉంటారు. ఎలాంటి పూజలు, ధ్యానాలు, సాధనలు లేకపోయినా కనీసం మేలుకొని ఉండమంటారు మన పెద్దవాళ్ళు. చల్లని నీటితో తలస్నానం చేస్తే చాలా మంచిది. దీంతో మెదడు, కళ్ళు చల్లగా ఉంటాయి. బ్రహ్మముహూర్త సమయంలో ధ్యానం, జపం, ప్రాణాయామం, ఆసనాలు, కీర్తనలు, స్తోత్రాలు సాధన చేయటం వల్ల చాలా మంచి జరుగుతుందట. బ్రహ్మముహూర్తం చాలా విలువైన కాలం. ఈ సమయాన్ని అస్సలు వృధా చేసుకోకూడదు. పూజలకు, యోగాకు, ప్రాణాయామానికి చాలా ఉపయోగపడుతుందట ఈ సమయం. పద్మాసనంలో కానీ సుఖాసనంలో కానీ కూర్చుని చేసే ధ్యానానికి ఆ సమయంలో మనోశక్తి లభిస్తుంది. మనం ఏ పనినైనా బ్రహ్మముహూర్త సమయంలో మొదలు పెట్టే ముందు ఇరవై ఒక్కసార్లు ఓంకారము, అలాగే ఐదు నిమిషములు ఏదైనా దేవుని యొక్క కీర్తన పాడటం వలన మనస్సు త్వరగా భగవద్ధ్యానంలో ఏకాగ్రతను కుదుర్చుకుంటుంది. బ్రహ్మముహూర్తంలో చేసిన ఓంకార ధ్వని వలన సుషుమ్న నాడి తెరుచుకుంటుంది. అందుకే ఋషులు, యోగులు ఈ సమయంలో బిగ్గరగా ఓంకారాన్ని జపిస్తూ ఉంటారు. ఎప్పుడైతే మన నాసికారంధ్రాలలోకి శ్వాస ప్రవహిస్తూ ఉంటుందో వెంటనే సుషుమ్న నాడి పనిచేయటం మొదలు పెడుతుంది. అందుకే ధ్యానం ఆ సమయంలో బాగా కుదురుతుంది. ముందు మనం మన అంతర్యామిలోని ఆత్మలో లీనమై తద్వారా పరమాత్మను చేరుకుంటాము.